హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న మొక్క వచ్చి నేల ఉసిరి అండి. మా ఇంట్లో కుండీలో నేను కరివేపాకు మొక్కను పెట్టానండి. అది పెడితే దానిలో ఈ నేల ఉసిరి మొక్క అనేది మొలిసిందండి. సో పెడుతున్న అంటే వైద్యంలో వాడతారు దీన్ని. ఈ నేల ఉసిరి యొక్క శాస్త్రీయ నామం వచ్చి ఫిల్లాంతస్ నీరురి. ఈ నేల ఉసిరిని ఐడెంటిఫై చేయాలంటే ఈ ఆకుల వెనక భాగంలో చిన్నని గ్రీన్ కలర్లో ఉన్న బాల్స్ లాంటివి ఉంటాయండి. ఆ ఆకులున్న కొమ్మ ఎంత పొడుగుంటే అంత పొడుగు కూడా దాని వెనకాల ఖచ్చితంగా ఆ బాల్స్ లాంటి ఆ కాయలైతే ఉంటాయండి. ఈ నేల ఉసిరి మొక్కను ఆయుర్వేదంలో విరివిగా వాడతారండి. ఆయుర్వేద వైద్యంలో పస్కలను తగ్గించడానికి కూడా ఈ నేల ఉసిరి చాలా బాగా పనిచేస్తుందండి. చర్మ సంబంధమైన వ్యాధులు కూడా తగ్గించడంలో ఈ మొక్క ఉపయోగపడుతుందండి. అలానే ఆడవారికి వచ్చే నెలసరి ఇబ్బందుల్లో కూడా ఈ మొక్కను ఆయుర్వేద శాస్త్రంలో ఉపయోగిస్తారండి. ఆయుర్వేదానికి సంబంధించి మనకు తెలియని ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలు ఈ భూమి మీద అయితే ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు మనకైతే దాదాపుగా ఎవి తెలియదనే చెప్పాలండి. చూసారుగా కాయలైతే సేమ్. దీనికి నేల ఉసిరి అని రావడానికి కారణం ఏంటంటే ఇవి చూడ్డానికి కాయలు సేమ్ ఉసిరికాయలాగానే ఉంటాయి. పత్రాలు కూడా సేమ్ ఉసిరికాయ చెట్టు యొక్క పత్రాలు ఎలా ఉంటాయి అలానే ఉంటాయండి. ఈ మొక్కలో ఆకులు ఎక్కువగా ఉండడం వల్ల ఈ మొక్కకు బహుపత్ర మొక్క అనే పేరండి. ఇంకొకటి ఏంటంటే కాయలు కూడా చాలా విరివిగా ఎక్కువగా ఉండడం వల్ల బహుఫల మొక్క అని కూడా పిలుస్తారండి. ఓకే అండి, నాకు తెలిసిన నేల ఉసిరి చెట్టును మీకైతే నా వీడియోలో చూపెట్టాలనుకున్నాను. ఇది అనుకోకుండా మా ఇంట్లోనే కరివేపాకు పెట్టిన కుండీలో అయితే మొలిసిందండి. సో ఒక వీడియో అయితే పెడుతున్నానండి. మొ జస్ట్ మొక్క ఐడెంటిఫికేషన్ కోసం పెట్టానండి. ఎంత చక్కగా ఉందో చూడండి మొక్క. ఇది మొక్క మొలిచాక కూడా భూమి మీద ఒక జానడి కంటే కొద్దిగా ఎత్తుగా పెరుగుతుందండి. అంతే అండి. కాండం అయితే ఎప్పటికీ కూడా లావు కావడం ఏముండదండి. ఇలా ముట్టుకోవడంతోనే కాండము చాలా మృదువుగా ఉంటుంది, విరిగిపోతుందండి. ఓకే అండి, ఈ నేల ఉసిరికి సంబంధించి కొన్ని ముచ్చట్లు చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేల ఉసిరిని ఎలా ఐడెంటిఫై చేయాలనే దానికి ఈ మొక్కల గురించి చెప్పినప్పుడు వీడియో చూసి మాత్రం మనంతట మనమైతే ఎట్టి పరిస్థితుల్లో వైద్యానికి అయితే ఉపయోగించొద్దండి. మనకి ఏదైనా కానీ వ్యాధి వచ్చినప్పుడు డాక్టర్ల దగ్గరికి అల్లోపతి ఆయుర్వేదమా వెళ్ళి మాత్రమే మెడిసిన్ తీసుకోవాలండి. ఎట్టి పరిస్థితిలో వీడియో చూసి మాత్రం మనంతట మనమైతే వైద్యానికి ఉపయోగించొద్దండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.